హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Swamiji రామలక్ష్మికి ఇలా చెప్తా ఉంటాడు, అమ్మ రాబోయే అమావాస్య గడియలు దగ్గరికి వస్తున్నాయి, ఆ గడియలు వచ్చేలోపు నీ భర్త సీతాకాంత్కి ప్రాణగండం ఉందమ్మా, అది కూడా అయిన వాళ్ళ వల్లే ప్రాణగండం ఉంది, అందుకనే నువ్వు జాగ్రత్త, ముఖ్యంగా నీ భర్త సీతాకాంత్ జాగ్రత్త అని చెప్తా ఉంటాడు స్వామీజీ. మరి ఇప్పుడు నేను ఏం చెయ్యాలి, ఏదైనా పూజలు అవి ఏమైనా చెయ్యాలా స్వామీజీ, నేను చేస్తాను అంటది రామలక్ష్మి. అదేనమ్మా, ఇప్పుడు మానవ ప్రయత్నం కూడా చేయాలి, మానవ ప్రయత్నం ఎలా చేయాలో నేను నీకు చెప్తాను, అప్పుడు నువ్వు చేద్దువుగాని తల్లి అంటది. సరే గురువుగారు, నేను మీ పిలుపు కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి అక్కడ నుండి రామలక్ష్మి వెళ్ళిపోద్ది. కట్ చేస్తే సీతాకాంత్ సోఫాలో కూర్చుంటాడు. ఈలోపు అక్కడికి తను వస్తుంది, ఎవరు సిరి వస్తుంది అనమాట. సిరి వచ్చి అన్నయ్య అంటది. ఏమ్మా ఎలా ఉన్నావు రా, బా బాగున్నావా అని చెప్పి తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెడతాడు. కూర్చోబెట్టి అప్పుడు ఏంటమ్మా ఎలా ఉన్నావు, నీ ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుతాడు. నేను బాగానే ఉన్నాను అన్నయ్య, కానీ మన నాన్న బయటకు వచ్చేసరికి నా భర్త నా పక్కనే ఉండాలని అనుకుంటున్నాను అన్నయ్య, అందుకనే నువ్వు నాకు ఒక సహాయం చేయాలి అంటది. ఏంటమ్మా చెప్పు అని అంటే, ఏమీ లేదన్నయ్య, నా భర్త నా డెలివరీ టైంలో నా భర్త నా పక్కన ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. అందులో ఏ ఆడపిల్ల అయినా డెలివరీ టైంలో తన భర్త తనతోనే ఉండాలని కోరుకుంటుంది కదా, అలాగే నేను కూడా కోరుకుంటున్నాను అన్నయ్య, అందుకనే నువ్వు జైలు నుండి ధనాన్ని విడిపించన్నయ్య అని చెప్పేసి అంటే, ధనాన్ని సందీప్ అన్నయ్యని విడిపించన్నయ్య అని చెప్పి అడుగుతూ ఉంటుంది సిరి. ఈ లోపు అక్కడికి రామలక్ష్మి వచ్చి అలా జరగదు సిరి అని అంటది రామలక్ష్మి. అలా చూస్తూ ఉండిపోతారు రామలక్ష్మి వైపు సిరి సీతాకాంత్. ఏంటి ఏంటి రామలక్ష్మి అంటాడు సీతాకాంత్. అవునండి నేను చెప్తున్నాను, వాళ్ళు అసలు సందీప్ ధన కూడా బయటకు రావడానికి వీల్లేదు, ఎందుకంటే వాళ్ళ వల్ల సిరి నువ్వు ఆడపడుచువి, నా ఆడపడుచువి, ఈ ఈ విషయం తప్ప వేరే విషయంలో ఏదైనా మేము సహాయం చేస్తాము, ఎందుకంటే వాళ్ళ వల్ల మీ అన్నయ్య చాలా ఇబ్బందులు పడ్డాడు, అతను వాళ్ళ వల్ల మళ్ళీ మీ అన్నయ్యకి ఏదైనా ప్రమాదం జరగచ్చు, అందుకనే అలా వద్దు అని చెప్పేసి అంటూ ఉంటుంది సిరి తోటి రామలక్ష్మి. అలాగంటావేంట అలాగంటావేంటి వదిన, మీరు ప్రేమ పంచిన వాళ్ళు, మీరు మీ దగ్గరికి వస్తే నా కోరిక నా బాధ తీరుతుందని మీ దగ్గరికి వచ్చి అడిగితే మీరు ఇప్పుడు కాదంటున్నారేంటి, మీకు మనసు లేదా అని అంటది సిరి. అప్పుడు లేదమ్మా, నీకు ఇప్పుడు నీకు భర్త, కానీ వాడు నీ భర్త అవ్వకముందే నా తమ్ముడు, నేను వాడికి అక్కని, కానీ నేనే చెప్తున్నాను కదా తీసుకురావడానికి వీలు లేదు అని చెప్పి చెప్తుంది. ఇంకేమీ చేయలేక అక్కడి నుండి సిరి వెళ్ళిపోతుంది. సీతాకాంత్ ఇంకేం మాట్లాడు, అలా కూర్చుంటాడు బాధగా. అప్పుడు అనుకుంటూ ఉంటుంది రామలక్ష్మి, ఏమండి నా మీద కోపం వచ్చిందా, ఎందుకు అంటే మీ మంచి కోసమే నేను అలా చెప్పానండి. స్వామీజీ గురువుగారు మీకు ప్రాణగండం ఉంది అని చెప్పారు. ఎందుకంటే అయిన వాళ్ళ వల్లే సందీప్ ధన బయటకు వస్తే వాళ్ళ వల్ల మీకు ఏదైనా ప్రమాదం ఉంటుంది అనే ఉద్దేశంతో జైలు నుంచి విడిపించొద్దు అని అన్నాను తప్ప నాకు వేరే ఉద్దేశం లేదండి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇలాగా మీకు ప్రాణగండం ఉంది అని చెప్తే మళ్ళీ ఎలా బాధపడతారేమో ఆయన అని చెప్పి అనుకుంటుంటుంది. ఈలోపు భుజం మీద చెయ్యి వేసి సీతాకాంత్ మీద, ఏమండి నా మీద కోపం వచ్చిందా మీకు అంటాడు. వెంటనే స్పీడ్గా లేచిపోయి సోఫా నుంచి, నీ మీద నాకెందుకు కోపం ఉంటుంది, నా మీద నాకే కోపం ఉంది, నా మీద నాకే అసహ్యం వేస్తుంది అని చెప్పి, ఎందుకంటే అలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు అంటది రామలక్ష్మి. మరేంటి, నా చెల్లెలు నా దగ్గరకు వచ్చింది, అన్నయ్య నాకు నాకు ఈ కోరిక తీర్చు అన్నయ్య, నాకు సహకరించు అని నా సహాయం కోరి వచ్చింది, కానీ ఇప్పుడేమో నేను ఏమీ చేయలేకపోయాను ఒక అన్నగా అనేసి అంటాడు సీతాకాంత్. అప్పుడు అది కాదండి, నేను ఎందుకు చెప్పానంటే నన్ను అర్థం చేసుకోండి, మీరే కదా అనేవారు బాధ్యతలు తెలియట్లేదు సందీప్కి ధనాకి, వాళ్ళకి బాధ్యతలు తెలియచేయాలి అంటే వాళ్ళకి కొంచెం మనం కష్టమైన పనులు చెప్తేనే వాళ్ళు మారుతారు అని చెప్పి మన ఆఫీసులో అటెండర్లుగా పెట్టాం కదా, మరి ఇప్పుడు జనాల్ని మోసం చేసి డబ్బులన్నీ కలెక్ట్ చేశారు, మరి అది తప్పే కదా. ఇప్పుడు మీరు అక్కడ నుండి తీసుకుని వస్తే, మీరు జైలు నుంచి బయటకు తీసుకొస్తే వాళ్ళకి అది అలవాటు అయిపోద్ది. మమ్మల్ని జైలు నుండి బయటకు తీసుకురావడానికి అతని మా అన్నయ్య ఉన్నాడు అని ఇంకా మళ్ళీ తప్పు మీద తప్పు చేస్తూ ఉంటాడు, అప్పుడు వాళ్ళు ఎప్పుడు మారుతారండి అని అంటది రామలక్ష్మి. అవును నువ్వు చెప్పేది కరెక్టే రామలక్ష్మి అంటాడు సీతాకాంత్. సరే మిమ్మల్ని బాధ పెట్టాను కదా, నన్ను కొట్టండి అని చెప్పి సీతాకాంత్ చేతులు తన చేతుల్లోకి తీసుకుని చెంపల మీద కొట్టించుకు కొట్టే తన చేత్తోనే కొట్టేసుకుంటూ ఉంటుంది. ఆపు, ఎందుకు రామలక్ష్మి ఇలా చేస్తున్నావు, అయ్యో చూడు నీ బొగ్గలు ఎలా కందిపోయాయో అని చెప్పి ఆట పట్టిస్తూ ఉంటాడు రామలక్ష్మి. అప్పుడు నువ్వు కాదు, నువ్వు నా నా చెంపల మీద కొట్టు అని చెప్పి రామలక్ష్మి చేతులు తీసుకుని తను కొట్టుకుంటూ ఉంటాడు సీతాకాంత్. ఇలాగే ఇద్దరు సరదాగా ఉంటారు, ఇంక ఇద్దరు సంతోషంగా హగ్ చేసుకుంటారు. కట్ చేస్తే శ్రీలత సోఫాలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది సందీప్ను బయటకు ఎలా తీసుకురావాలా అని. ఈ లోపు అక్కడికి భద్రంని కిడ్నాప్ చేసిన రౌడీ ఉంటాడు కదా, ఆవిడ శ్రీలతే పెట్టిందనమాట. వాడి పేరు రాజీవ్. అతను వస్తాడు. వచ్చి, వచ్చావా, సరే ఇప్పుడు నువ్వు ఎలాగైనా సరే సందీప్ ధనుల్ని బయటికి తీసుకురావాలి జైలు నుండి అని చెప్పి అంటూ ఉంటుంది శ్రీలత. అవును నాతో అన్ని పనులు చేయించుకుంటున్నావు, కానీ నా కోరిక నువ్వు తీర్చట్లేదు, నాకు గుర్తింపు ఇవ్వట్లేదు అని అంటాడు ఆ రౌడీ రాజీవ్. అప్పుడు నీ పని సందీప్ తన బయటకు వచ్చే బయట నుండి వచ్చిన తర్వాత నిన్ను గుర్తిస్తాను, నీకు గుర్తింపిస్తాను అంటది శ్రీలత. ఈలోపు పైకి వస్తుంది సిరి. పైకి వచ్చి అప్పుడు అడుగుతూ ఉంటుంది అనమాట సిరి. సిరిని అడుగుతూ ఉంటుంది శ్రీలత, సీతాకాంత్ ఒప్పుకున్నాడా మీ అన్నయ్యని అలాగే మీ ఆయన్ని బయటికి తీసుకురావడానికి జైలు నుండి అని అడుగుతుంది శ్రీలత. అప్పుడు ఏం మాట్లాడదు. చెప్పాను కదా ఆ రామలక్ష్మి తీసుకురానివ్వదు, రామలక్ష్మి అడ్డుపడుతుందని చెప్పాను కదా, ఆ రామలక్ష్మి వద్దు అని చెప్పింది కదా అని అంటది. అవునమ్మా అంటది సిరి. సరే నాకు తెలుసు కదా అలాగే చేస్తుంది రామలక్ష్మి గురించి, సరే నువ్వు రెస్ట్ తీసుకొని చెప్పి అప్పుడు లోపల నుంచి తీసుకుని వస్తుంది అనమాట. గోల్డ్ అవన్నీ తీసుకొస్తూ ఉంటుంది శ్రీలత. అప్పుడు పక్క నుండి చూస్తూ ఉంటుంది శ్రీవల్లి, ఎవరు ఈ కొత్త క్యారెక్టరు, మా అత్తగారికి ఈ కొత్త క్యారెక్టర్కి ఏదో సంబంధం ఉంది, ఏదో పూర్వపరిచయం ఉంది, ఇదేంటో తెలుసుకోవాలి అంటే వీళ్ళిద్దరూ మాట్లాడుకోవటం అది దొంగచాటుగా పక్క నుండి చూస్తూ ఉంటుంది. తెలుసుకోవాలి అని చెప్పి వస్తాడనమాట. వచ్చి వస్త వస్తుందన్నమాట. ఏంటి అలా చూస్తున్నారు అంటాడు రౌడీ రాజు. అదే ఏంటి మా అత్తగారికి మీరు ఏమవుతారు, మా అత్తగారికి మీకు ఏంటి సంబంధం, అసలు మీరెవ్వరు అని అడిగితే నా పేరు రాజీవ్ అంటది. అయితే మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేసి అడుగుతుంది శ్రీవల్లి. నా బ్యా నా బ్యాక్గ్రౌండ్ మీ అత్తగారే అని అంటది. ఆహా మీ అత్తగారు చెప్తుంది నా బ్యాక్గ్రౌండ్ అని చెప్పి చెప్తాడు ఆ రౌడీ రాజు. ఆహా అన్నప్పటికీ నగలు పట్టుకుని వస్తుంది శ్రీలత. ఈ నగలు అమ్మి నా కొడుకుని సందీప్ని ధనాన్ని ఎలాగైనా సరే నువ్వు బయటకు తీసుకురావాలి అని చెప్పి ఇస్తుంది అనమాట. ఇస్తే సరే అని చెప్పేసి డబ్ ఆ నగలు తీసుకుని వెళ్ళిపోతాడు అక్కడి నుండి రాజీవ్, రౌడీ రాజీవ్. ఇంకా అర్థం అవ్వదన్నమాట శ్రీవల్లి. అసలు వీళ్ళిద్దరి మధ్యలో ఏంటి సంబంధం ఎలాగైనా తెలుసుకోవాలి తెలుసుకోవాలి తెలుసుకోకపోతే నాకు అస్సలు నిద్ర పట్టదు అని అనుకుంటూ ఉంటుంది శ్రీవల్లి. కట్ చేస్తే ఆటో నడుపుకుంటూ వస్తుంది రామలక్ష్మి. సిరి చాలా బాధపడినట్టుకుంది, నన్ను వదిన కన్నా నాలో అమ్మని చూసుకుంటుంది నా ఆడపడుచు సిరి. తనకి చాలా బాధగా ఉంటుంది వాళ్ళ ఆయన బయటికి తీసుకురావద్దు అని వాళ్ళ అన్నయ్యతో చెప్పినందుకు. ఇప్పుడు ఎలాగా తను ఎలాగ తన బాధను తీర్చాలి, అలాగని సందీప్ ధన బయటకు వస్తే వాళ్ళ వల్ల మా ఆయనకి చాలా ప్రమాదం ఉంటుంది, ఇప్పుడు అందుకనే వాళ్ళిద్దరూ బయటకు రాకుండా నేను ప్రయత్నం చెయ్యాలి అనేమో సిరి అనుకు సిరి అదే రామలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. కట్ చేస్తే సీతాకాంత్ వాళ్ళ ఫ్రెండ్ ఉంటాడు కదా పోలీస్ సిఐ, సిఐని రప్పిస్తాడు. వాడి పే అతని పేరు కిరణ్. కిరణ్ ఏంటి ఏంట్రా సీత పిలిచావు అని అడుగుతాడు కిరణ్. అంటే చూడు ప్రజలను మోసం చేసి డిపాజిట్లు కలెక్ట్ చేసి జైల్లో ఉన్నారు కదా, అందులోని సందీప్ ధన ఎవరో కాదు, సందీప్ నా తమ్ముడు, ధన నా చెల్లెలు భర్త, అందుకనే వాళ్ళని ఏదైనా బయటికి విడిపించు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. అలా కాదు, అలా విడిపించడం నీకు కుటుంబం అంటే చాలా ఇష్టం, కుటుంబం కోసం ఏదైనా చేస్తావు, కానీ నాకు తెలుసు, కానీ ఇది చాలా చాలా క్రిటికల్, బయటకు రావటం జరగదు, ఎందుకంటే నిన్న మీ అమ్మ వచ్చింది విడిపించమని, అంటే అమ్మ వచ్చిందా అంటది. అవును మీ అమ్మ వస్తే కుదరదు అని చెప్పాను, ఎందుకంటే ఇందులో మనీ మ్యాటర్ ఇన్వాల్వ్ అయ్యింది కదా ఫైనాన్స్, అందుకని అందులో అందులో భద్రం ఏం చేశాడంటే ప్రతి కాగితం మీద సంతకాలు తీసుకున్నాడు సందీప్వి ధనావి. అందుకని ఈ కేసు బాగా బిగిసిపోయింది, అందుకని బయటకు రావడం కుదరదు అని చెప్తే ఇప్పుడు ఎలాగ బయటకు రావాలంటే ఏం చెయ్యాలి కిరణ్ అంటాడు సీతాకాంత్ తన ఫ్రెండ్ కిరణ్ అడుగుతాడు. అప్పుడు ఇలా చెప్తాడు, బయటకు తీసుకురావాలి అని అంటే కనుక ఒకటే మార్గం ఉంది. ఆ ఆ భద్రం గాడు ఆ భద్రం ఉన్నాడు కదా, ఈ కేసుల్లో సీతాకాంత్ వాళ్ళ తమ్ముడు సందీప్కి ధనాకి ఏ సంబంధం లేదు అని చెప్పి తను ఒక అఫిడవిట్ రాసిస్తే అప్పుడు మీ తమ్ముడు సందీప్ మీ మీ చెల్లెల భర్తగా ధన బయటకు వస్తారు అని చెప్పి చెప్తాడు. సరే నువ్వైతే సలహా ఇచ్చావు కదా, చాలా thanks. ఇప్పుడు నేను ధనను ఒప్పిస్తాను, ధన ధన సందీప్లు బయటకు రావడానికి భద్రాన్ని ఒప్పిస్తాను, వాళ్ళిద్దరూ తప్పు చేయలేదు అని అని చెప్పి అంటాడు సీతాకాంత్. అక్కడ నుండి కిరణ్ వెళ్ళిపోతాడు. సరే భద్రం చెప్తాను రా నీ పని అని అనుకుంటూ ఉంటాడు సీతాకాంత్. అంతే ఫ్రెండ్స్.